హాయ్ అండి, అందరికీ నమస్తే. ముప్పై నాలుగు నడుము లూజు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూశారు కదా. అదేవిధంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడైతే ముందుగా షేప్ పట్టీలు ఇవన్నీ కుట్టడం అయితే మీకు చూపించలేదండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ మనం గమ్మేసి ఏం అంటించలేదండి. లైనింగ్ పీసు మెయిన్ పీస్ని చుట్టూ లూజ్ కుట్టు అనేది పెట్టుకొని కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి అయితే సైడ్ అనేది జాయింట్ అయితే పడుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి మనము హ్యాండ్ అనేది తిప్పి కుట్టుకోవాలి. ఈ మిగిలిన పీస్ లైనింగ్ కనిపిస్తుంది కదా మెయిన్ పీస్ కన్నా, ఆ కొంచెం అనేది మనకి జాయింట్ అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా జాయింట్ అనేది హ్యాండ్కి వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్ట్రైట్గా కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టిన తర్వాత మనము లైనింగ్ పీస్ అనేది రివర్స్ చేసుకొని లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా లైనింగ్ మీద కుట్టు అనేది రెండు హ్యాండ్స్కి ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన ఒక పావు ఇంచు వెడల్పుతో స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా టూ హ్యాండ్స్కి వేసుకున్న తర్వాత లైనింగ్ పీసు మెయిన్ పీసు కదలకుండా చుట్టూ లూజ్ కుట్టు అనేది పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ లూజులు ముడతలు లేకుండా ఇలా నీట్గా సర్దుకుంటూ కొంచెం కొంచెంగా కుట్టుకోండి. అప్పుడే హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగే రెండు హ్యాండ్స్ని కూడా కుట్టుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఈ వీడియో అనేది పూర్తిగా స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక చిన్న కామెంట్ చేయండి.
ఫ్రంట్ పార్ట్ మొత్తం లూజ్ కుట్టు పెట్టి కుట్టుకున్నాం కదా, కట్ చేసేటప్పుడు ఖర్చులు పెట్టాం కదా డాట్ కోసం. ఇప్పుడు ఆ ఖర్చులు రెండుని కలిపి పట్టుకొని రెండున్నర ఇంచు పొడవు డాట్ పొడవుని ఈ విధంగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఉక్సు పట్టి సైడున ఒక పావించి వెడల్పు పెట్టేసుకొని రెండున్నర ఇంచు పొడవు, అంటే మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్స్ అయితే ఎక్కడికైతే పెట్టామో అక్కడికి ఈ విధంగా ప్రతి కుట్టుకి డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఆమ్ రౌండ్ దగ్గర కూడా పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని నాలుగు ఇంచులు పొడవు పెట్టేసుకొని డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగే రెండవ పీసుకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పట్టీని యాడ్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ని. పైన ఒక పావు ఇంచు అనేది వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి ఉక్సు పట్టీ వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇవి ఎక్కడ లాగకూడదండి, ఏ పీసులు లాగి కుట్టుకోకూడదు. లాగి కుట్టారు అంటే బ్లౌజ్ అనేది నీట్గా రాదు. చూడండి, మెయిన్ పీస్ అనేది నాకు ఇక్కడ జాయింట్ అయితే పడింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లాత్ అనేది సరిపోలేదు, మెయిన్ పీస్ అనేది జాయింట్ పడింది. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ ఎలా నీట్గా వచ్చిందో. ఇలాగే రెండవది కూడా కుట్టే కుట్టిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. రెండు సరిపోయాయి. బ్యాక్ పార్ట్ సైడు నడుం దగ్గర పీస్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలాగా జాయింట్ అనేది చేసుకోవాలి. లైనింగ్ పీస్ని రివర్స్ చేసేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా రివర్స్ చేసేసుకొని మధ్యలో లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు అనేది హెమ్మింగ్ వేసుకున్న తర్వాత విప్పేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ వేసేటప్పుడు పీసులు అటు ఇటు కదలకుండా ఉండడం కోసం ఇలాగా మధ్యలో లూజ్ కుట్టు అనేది పెట్టుకొని వేసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇక్కడ సెంటర్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి, అది మనము ఆది బ్లౌజు కుట్టే బ్లౌజు కొలత తీసుకునేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు సైడు మనం బ్యాక్ సైడు టక్సులు అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు వెడల్పు నాలుగు ఇంచు పొడవులు పెట్టేసుకొని ఈ విధంగా డాట్ అయితే కుట్టుకోవాలి. బ్యాక్ సైడు డబల్ కుట్టు వేసుకోవాలండి ఇక్కడ కూడా ఇలాగా.
ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ ఖర్చులు అనేది సరిపోయాయా లేదా అని చూసుకోవాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువలు తక్కువలు లేకుండా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుందా, రెండు సమానంగానే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఉక్సు పట్టి కాజా పట్టి కోసం క్లాత్ని తీసుకోవాలి. దానికంటే ముందు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో పై వైపున ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టీకి మనం లైనింగ్ పీస్ కట్ చేసిన దాంట్లో మిగిలిన పీసుల్ని ఈ విధంగా, ఇది కాజా పట్టీ అండి. కాజా పట్టీకి ఎక్కడ ఫ్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా కుట్టుకోవడమే. ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఇప్పుడు వదిలిపెట్టిన పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఒక పావు ఇంచు మడిచి మిగిలిన క్లాత్ మొత్తం కుట్టు కనిపించకుండా కుట్టు పైకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. కాజా పట్టీకి రెండు కుట్లు వేసుకోవాలండి. ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి, ఉక్సు పట్టి రైట్ సైడ్ వస్తుందండి, కాజా పట్టి లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఉక్సు పట్టి కోసం ఒక పావు ఇంచు మడిచి ఈ విధంగా కుట్టుకోవాలి పీస్ని. పైన ఒక హాఫ్ ఇంచి వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా ఇలాగా కుట్టుకోవాలి. ఇక్కడ మనము షేప్ బెల్ట్ అనేది ఎక్కడైతే జాయిన్ చేసామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి పీస్ అనేది రివర్స్ చేసేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పుకొని ఎక్స్ట్రా పీస్ లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని పూర్తిగా క్లాత్ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పి ఈ విధంగా చూసుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి రెండు కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి.
షోల్డర్స్ని పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. రెండోసారి స్టిచ్చింగ్ వేసేటప్పుడు క్రాస్గా నెక్ వైపుకి ఒక పావు ఇంచు డౌన్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకోవడం వల్ల మీకు భుజాలు అనేది జారకుండా ఉంటాయి. అదేనండి షోల్డర్స్ షోల్డర్స్ అనేది జారకుండా ఉంటాయి. మీకు ఇక్కడ అంత క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటున్నాను, చూడండి. ఇప్పుడు మనము మెడ పీస్ జాయింట్ చేసుకోవడం కోసం క్రాస్ పీసులు అనేవి కట్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అండి, పొడవే పదహారు పావు ఇంచులు ఉంది. వన్ ఇంచు వెడల్పుతో ఇలాగా క్రాస్ పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ పీసులన్నింటినీ జాయింట్ వేసుకోవాలి. డబల్ స్టి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ జాయింట్ కనిపించే కుట్టు అనేది మన వైపుకు ఉండాలండి, అంటే మనం చూస్తున్నట్టు ఉండాలి. బ్లౌజ్ పీస్ తీసుకొని కాజాపట్టి వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని హెమ్మింగ్ హెమ్మింగ్ వేసుకోవడానికండి. ఇది మెడ పీసు లాక్కూడదు, బ్లౌజ్ పీసు లాక్కూడదు. ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా ఇలాగా కుట్టు వేసుకోవాలి. ఉక్సు పట్టి సైడు ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని పావు ఇంచి ఈ విధంగా మడుచుకోవాలి. మడిచి ఇప్పుడు మనం లైనింగ్ ఎక్కడైతే జాయింట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ మీదనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఇటువైపు ఎక్స్ట్రా ఉండే పీస్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా రబ్ చేసుకోవాలి. లాస్ట్న ఈ లోపల వైపున హెమ్మింగ్ వేస్తాం కదండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ పీస్ అనేది లోపలికి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడంతా హెమ్మింగ్ చేసాము అంటే అప్పుడు నెక్ ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఖర్చు కనిపిస్తుంది కదా, హ్యాండ్లో ఖర్చు ఫ్రంట్ సైడ్కి మాత్రమే రావాలండి. మధ్యలో ఉండే ఖర్చు షోల్డర్ మీదకి రావాలి. ఈ విధంగా అటు ఆఫ్ ఇటు ఆఫ్ కరెక్ట్గా కుట్టుకోవాలి. అప్పుడే మనకి ముడతలు లూజులు అనేది రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్. హ్యాండ్ కుట్టేటప్పుడు కూడా లాగి కుట్టొద్దండి, ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా కుట్టు వేసుకోండి. హ్యాండ్స్కి కూడా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. రెండవ హ్యాండ్ని కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఫైనల్గా రెండు సైడ్లు స్టిచ్చింగ్ అయితే హ్యాండ్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సైడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఈ విధంగా హ్యాండ్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. డబల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా ఇక్కడ మనము కొలత అయితే తీసుకోవాలి. అయితే మనకి కస్టమరు ఆది బ్లౌజ్ కన్నా ఇంకా ఒక కుట్టు లూజ్ పెట్టమన్నారు, అందుకే నేను ఇక్కడ ఒక కుట్టు అనేది లూజ్ పెడుతున్నా. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చు అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఆ ఖర్చు దగ్గరికి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు నడుం లూజుని అంటే బ్యాక్ సైడ్ నడుం లూజుని ఉక్సు పట్టి కాజా పట్టీని కొలత అయితే తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో మనం మధ్యకి ఒక కచ్చ ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుట్టే బ్లౌజ్ కూడా ఆ మార్కింగ్ బేస్ చేసుకొని కరెక్ట్గా ఈ విధంగా సైడ్కి ఎంత లూజు ఉందో అటు ఇటు మార్కింగ్ అయితే పెట్టుకోవాలి ఇలాగా. అలాగే కాజా పట్టి ఉక్సు పట్టీని కూడా ఇదే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకు నడుములో లూజులు అనేది రాకుండా కరెక్ట్గా వస్తాయి. ఎవరైనా ఎక్కువ పెట్టమంటే మాత్రం ఒక కుట్టు లూజుగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ రెండు మార్కింగ్స్ని ఒకే దగ్గరికి ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఆమ్ రౌండ్ దగ్గర నుండి ఇప్పుడు ఈ కింది వైపుకి స్ట్రైట్గా కుట్టుకోవాలి. మనకి సైడు ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రాగా ఇంకా మూడు కుట్లు అనేది వేసానండి. ఫైనల్గా బ్లౌజ్ అయితే రెండు సైడ్లు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.